ఈ రోజు ప్రతి వారికి వారికి కోల్పోతున్న ఇంటిని కానివ్వండి, సంక్షేమ పథకాన్ని కానివ్వండి, నిరంతరం మీలో ఉండి నేను అందిస్తాను అని చెప్పి ప్రతి ఒక్కరికి హామీ ఇస్తున్నాను. మనకి మన పిల్లలు చదువుకోవడానికి మదరసాల్ని మనం ఏర్పాటు చేస్తాను అని చెప్పి మీకు హామీ ఇస్తున్నాను. మన guntur పశ్చిమలో ఉన్న ప్రతి మసీదు మరమ్మతుల్లో నేను ముందుంటానని మీకు హామీ ఇస్తున్నాను. అలాగే నా వంతుగా ప్రతి సంవత్సరం ఒక డివిజన్, ఐదు డివిజన్లకి, ఐదు డివిజన్లు అంటే ఐదుగురు వ్యక్తుల్ని, అర్హులైన వ్యక్తుల్ని హజ్ యాత్రకి నా వంతుగా నేను పంపిస్తానని చెప్పి చెప్తున్నాను. ఎంతో మంది ఎంతో మంది ఆకాంక్ష ఆ అల్లాని దర్శించుకోవాలి, అల్లాని దర్శించుకోవాలి, ఆ పవిత్రమైన ప్రదేశానికి వెళ్ళాలని ఎంతో మంది కలలు కనే ఒక ఆశ అది. అలాంటి ఆశ ఒక పేదవారికి, అర్హులైన వారికి సంవత్సరానికి ఐదుగురు చొప్పున నా వంతుగా, నా తరపుగా నేను హజ్ యాత్రకి టికెట్లు వేసి వారికి సౌకర్యాలు అందించి పంపించబోతాను. అలాగే మన పిల్లలందరికీ ఉద్యోగాల్లో ప్రథమ స్థానం, రేపొద్దున ఇరవై లక్షల ఉద్యోగాలు మన రాష్ట్రానికి రాబోతున్నాయి. అందులో వెనకబడిన మన మైనారిటీ సోదరులకి పెద్ద పీట నా వంతుగా నేను వేయబోతున్నాను, మీరు గమనించాలి.